ఉన్నారో అంతమందికి ఏముండాలి? పరిశుద్ధ గ్రంథం ఉండాలి అంతమందికి కూడా. అవునా కదా? భార్య బైబిల్ భార్యకి ఉండాలి, భర్త బైబిల్ భార్యకి ఉండాలి, బాబుది బాబుదే ఉండాలి, కుమార్తె కుమార్తె ఉండాలి. అందరి బైబిల్, ఎంతమంది సంతానం ఉంటే అంతమంది కూడా బైబిల్ ఉండాల్సిందే. కనుక ఇప్పుడు మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, రెండో కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము, రెండో కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం, 17వ వచనము, 18వ వచనము చదువుకుందాం.
కావున మేము అధైర్యపడము.
కావున మేము అధైర్యపడము.
మా బాహ్య పురుషుడు కృశించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతన పరుచుచున్నాడు.
మా బాహ్య పురుషుడు కృశించుచున్నాను. అంతర్య పురుషుడు దినదినము నూతన పరుచున్నాడు.
మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము.
దృశ్యవాడిని చూడక అదృశ్యమైన వాడినే నిదానించి చూచున్నాం కనుక క్షణమాత్రము ఉండు మా చులకని శ్రమ మా కొరకు
చూచుచున్నాము కనుక క్షణమాత్రము మా చులకనని అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారము
అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారములు కలుగు చేస్తున్నది.
ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవని నిత్యములు.
ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవని నిత్యాలు. ఇప్పుడు ఏంటంటే మనం చూసేది దృశ్యమైనవి, అదృశ్యమైనవి మనం ఇప్పుడు మనము వాక్యంలో వివరించుకోవాలి. ఎందుకంటే పౌలు గారు ఏమన్నారంటే, దృశ్యమైనవి ఏం చేశాడు అమ్మా? ఏం చేశాడు?
చూడక.
దృశ్యమైనవి చూడలా. అంటే ఈ లోక సంబంధమైనవన్నీ కూడా, దృశ్యమైనవన్నీ కూడా ఆయన చూడలా. ఏం చూశాడు ఆయన? అదృశ్యమైనవి. అంటే అదృశ్యమైనవి ఆయన చూశాడు. చాలా మంది ఇప్పుడు ఏం చూస్తున్నారు? సీరియల్ చూస్తున్నారు, టీవీ సినిమాలు చూస్తున్నారు, ఇంకా ఏంటి యూట్యూబ్ చూస్తున్నారు, ఫేస్బుక్ చూస్తున్నారు, వాట్సాప్ చూస్తున్నారు, ఇంకేంటి ఎక్స్ అని ఇంకోటి వచ్చింది ఇప్పుడు, ఎక్స్ అని అన్ని రకరకాల దృశ్యమైన చూస్తున్నారు అన్ని. ఇట్లా చూడటం వల్ల ఏంటంటే మన చూపు చెడిపోతుంది. మన చూపు ఏం చేస్తుంది?
చెడిపోతుంది.
చెడిపోతుంది. దృశ్యమైనవి మనం చూడకూడదు, లోక సంబంధమైన ఏది కూడా మనం చూడకూడదు. పౌలు గారు ఏమన్నారంటే, దృశ్యమైన మీరు చూడొద్దమ్మా అసలు. కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఇంకో ఛానల్ కానీ మనం చూడొద్దు. ఒకవేళ మీకు ఏదైనా అవసరమైతే మీకు కావాల్సిన వరకే మీ సబ్జెక్ట్ దాన్ని చూడవలెను, అంతే తప్ప మనకు అనవసరమైన చూడకూడదు. మనం వాటిని చూసి మన టైం ఏం చేయకూడదు, వేస్ట్ చేయకూడదు. ఇది ప్రార్థనకి, ఆరాధనకి, స్తుతించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి చాలా ఆటంకముగా ఉన్నాయి. ఇవాళ యూట్యూబ్ వచ్చిన తర్వాత చిన్నపిల్లలు కూడా ఏం చేస్తున్నారు? ఫోన్లు చూస్తున్నారు. అసలు ఏం లేదు, వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో ఉండలేకపోతున్నారు. దృశ్యమైన వాళ్ళు చూస్తున్నారు. అవి చూసి ఏం చేశారు? తల్లిదండ్రులకి ఏం చేస్తున్నారు? మాట వింటున్నారా? మాట వినట్లేదు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? చెడిపోతున్నారు. చూడండి, చాలా మంది కూడా ఈ రోజుల్లో దృశ్యమైన చూస్తున్నారు.
చూసి వాళ్ళు తిరగబడుతున్నారు. వాళ్ళు ఇంటికాడ తల్లిదండ్రులు ఇంటికాడ చిన్నపిల్లలను చూసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరు కూడా మాట వినట్లేదు. తలనొప్పి ఇవాళ ఏంటంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే తల్లిదండ్రులకి ఏం లేదు, సమాధానం లేదు అసలు.
వచ్చి ఫోన్
ఎందువల్లంటే ఇష్టమైన వాళ్ళు చూస్తున్నారు, అవి చూడకూడదు. చిన్న పిల్ల, ఒక చిన్న పిల్ల ఎవరు, ఒక పాప ఎక్కడ ఉంది? ఒక రాజుగారి దగ్గర ఉంది. రాజుగారి దగ్గర ఉండి ఏం చూసిందామా? ఏం చూసింది రాజుగారి దగ్గర ఉండి? ఒక రాజుగారికి ఏమొచ్చిందంటే, ఏమొచ్చింది ఒక రాజుగారికి? కుష్టి రోగం వచ్చింది. ఎస్, బాగా చెప్పింది అక్క. రోగం, కుష్టి రోగం వస్తే భార్య భర్తలు కలిసి ఉంటారా? కలిసి ఉంటారు కదా కుష్టి రోగం వస్తే. మరి ఆయన ఎవరు? ఒక రాజు, ఒక రాజ్యపాలన చేస్తున్నాడు. ఒక రాజ్యపాలన చేసే అతను కుష్టి రోగం వస్తే భార్య భర్తల దగ్గర కలిసి ఉంటాడా? కలవలేరు. ఎవరు చూశారు ఈ యొక్క సన్నివేశం? ఎవరు చూశారు ఈ దృశ్యం? ఎవరు చూశారు? చిన్న పాప చూసిందండి. చదవండి. ఏంటంటే మనం ఈ రోజుల్లో ఈ మధ్యకాలం మనకి ఏమొచ్చింది? ఈ మధ్యకాలం మనకి ఏమొచ్చింది? కరోనా అంటే ఏంటి? కోవిడేనా? కోవిడ్ వచ్చింది. అప్పుడు భార్య భర్తలు కలిసి ఉన్నారా? తన కుటుంబం కలిసి ఉన్నారా? ఈ రాజు కూడా కలవట్లా, రాజ్యపాలన చేస్తున్నాడు. మహా లోపల ఏముంది? బాధ ఉంది, కన్నీరు ఉంది, వేదన ఉంది. ఏముంది లోపల? అసలు కుష్టి వ్యాధి ఉంది. ఆయన ఏం చేస్తున్నాడు? భార్య అంట అంత దూరం ఉండి ఇస్తుందంట, కుష్టి వ్యాధి ఉంది. ఆ ప్లేటు భోజనం అంటే అంత దూరం వస్తుంది ఏంటి? ఎవరికి? రాజు. ఒక రాజుకి భార్య ఏం చేస్తుంది? దూరం పెట్టేస్తుంది, కంచం భోజనం చేస్తుంది. మళ్ళీ బయటకు వస్తే ఆయన ఏంటి? రాజు. బయటకు వస్తే ఏంటి ఆయన? రాజు. లోపలేంటి?
ఓయ్ మన యానికి వచ్చింది.
కంచం, కంచం భోజనం. ఏంటది? దూరం ఉండి పిల్లల్ని చూసుకోలేక, భార్యను చూసుకోలేక ఎట్లా ఉన్నాడు? బాధతో ఉన్నాడు, వేదనతో ఉన్నాడు. చూడండి 2 రాజులు
5వ అధ్యాయం.
5వ అధ్యాయం ఎవరు చూడండి, 5వ అధ్యాయం ఒకటి చదవక.
ఎవరికి ఎవరు పోనీలే.
సిరియా రాజు సైన్యాధిపతి అయిన సిరియా రాజు
ఎవరైనా? సిరియా రాజు సైన్యాధిపతి అయినా నయమాను అని ఒకడుండేను.
నయమాను అను ఒకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు
అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందిన వాడైను.
జయము కలుగజేసి ఉండెను. అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయపొంది అతడు మహాపరాక్రమ
అతడు మహాపరాక్రమశాలి ఉండెను.
గాని అతడు కుష్ఠరోగి.
కానీ అతనికి ఏమొచ్చిందమ్మా? కుష్టి రోగం. అబ్బా అబ్బా చూడండి, దేవుడు మహాపరాక్రమశాలి, యుద్ధం పోతే జయం పొందుతాడు. ఇతని దగ్గర ఏముంది? కుష్టి రోగం ఉందా? చదవక.
సిరియానులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశముల మీదకు పోయి వారచ్చట నుండి ఒక చిన్నదానిని చెరగొని
సిరియానులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకు పోయి ఉండ్రి. వారు అచ్చట నుండి ఒక చిన్నదాని చెరగొని తేగ
అది నయమాను భార్యకు పరిచారము చేయుండెను.
అది నయమాను భార్యకి ఏం చేస్తుంది?
పరిచారము చేయుచుండెను.
అబ్బా అబ్బా, చూడండి, ఎవరండి ఆమె? ఆ? చిన్న పిల్ల, అసలుకి చిన్న పాప దేవుని గురించి చెబుతుందండి. మరి మీరు ఈ వయసు వచ్చిన తర్వాత కూడా.